కొద్దిగా హై డిస్కౌంట్తో మాట్లాడుకుని ప్యాకేజ్గా తయారు చేస్తాం జరుగుతుంది అనమాట.
ఓకే అండి.
ఈ ప్యాకేజెస్లో మీకు టూ డేస్లో మీకు డెలివరీ ఇస్తాను నేను ఏదైనా కానీ.
ఫుల్ బాడీ పెయింటింగ్ అయినప్పుడు కూడా. నెక్స్ట్ లాంగ్ డిస్టెన్స్లో ఉండేవాళ్ళు మీ దగ్గర బండి తెస్తే పరిస్థితి ఏంటి అసలు?
అదే ఒక డేట్ ఇస్తాం మేము. ఆ డే వాళ్ళందరికీ హోటల్ అకామిడేషన్ కూడా విత్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మంచి ఏసీ హోటల్ అండి. మీరు body kit, carbon and victory, nose fire, safety guard.
నాన్నగారు ఏంటండి ఇదంతా?
ఇదండి న్యూ ఇయర్ వస్తుందిగా మనకి కొత్త స్కీమ్ పెడుతున్నాను అనమాట.
ఓకే, మా ఫాలోవర్స్కి ఏమైనా ఆఫర్స్ ఉన్నాయా?
యా తప్పకుండా అండి, ఆఫర్ ఉందండి. ఆఫర్ ప్రైసే పెడుతున్నాను అనమాట. బేసిక్ ఏంటంటే మనం ఫార్టీ థౌసండ్ రూపీస్ ప్యాకేజ్ బాగా సక్సెస్ అయింది కదా రీసెంట్గా మనకి. ఆ ఫార్టీ థౌసండ్ ప్యాకెట్ కానీ ప్యాకేజ్లో కానీ చాలామంది ఏంటంటే మోడిఫికేషన్లో కూడా కావాలని అడుగుతున్నారు అనమాట. అయితే ఆ మోడిఫికేషన్ తగ్గట్టుగానే కొన్ని ప్యాకేజెస్ చేస్తాం జరిగింది మనకి.
ఓకే,
ఆ ప్యాకేజ్లో ఇది ఒక బిగ్ ప్యాకేజ్ అనమాట.
ఓహో, ఓకే ఓకే. అయితే మా ఫాలోవర్స్కి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇస్తారని అనుకుంటున్నాను నేను.
యా తప్పకుండా అండి. ఈ ప్యాకేజెస్ మీకు నేను క్లియర్గా చెప్తాను, నేను ఇంకా క్లియర్గా అర్థమవుతుంది.
ఓకే, నాకు ఇలాంటివంటే గొప్ప ఇంట్రెస్ట్ అండి అసలుకి.
బేసిక్గా ఏం లేదు బ్రో, ఇప్పుడు ఏంటంటే ఈ బాడీ కిట్స్ అనేది బేసిక్గా ఎలా ఉంటుందంటే, ఇప్పుడు చాలామంది బండి పంపించాలని ఇబ్బంది పడుతున్నారు కదా, ఈ బండి పంపించి చేయించాలని ఇబ్బంది పడుతున్నారు. మేము కొత్తగా కనిపెట్టిందంటే కస్టమర్ వస్తే విత్ ఇన్ టూ డేస్లో డెలివరీ ఇచ్చేటట్టుగా ప్లాన్ చేస్తాం.
ఓ మంచి ఆఫర్ ఇచ్చారు. సో మా మా ఫాలోవర్స్కి ఇంట్రో కొట్టేసిన తర్వాత స్టార్ట్ చేసేద్దాం.
యా అవును
Hi friends, welcome to Neelu arts automobile. ఈరోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. అదేంటనేసి అంటే రాయల్ యాక్సరీస్కి అయితే వచ్చామండి మనం. సో రాయల్ యాక్సరీస్లో ఎప్పటికప్పుడు కొత్త కొత్త ఆఫర్లు అయితే పెడతా ఉంటారు. ఇటీవల కాలంలో bullet modification జస్ట్ ఫార్టీ థౌజండ్లో, అంటే బుల్లెట్ అనేది పాత బుల్లెట్ ఏదైతే ఉంటుందో దాన్ని కంప్లీట్ రీస్టోర్ చేయడానికి ఫార్టీ థౌజండ్లో అయితే ఒక ఆఫర్ పెట్టారు. అది సక్సెస్ఫుల్గా అయితే రన్ అయ్యిందనమాట. దాని తర్వాత ఇదిగోండి బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంది కదా బుల్లెట్. సో ఈ టైప్లో మోడిఫికేషన్స్ కూడా వీడియోస్ అయితే మనం చేసాం. ఈ టైప్ మోడిఫికేషన్ వీడియోస్ కూడా విశేషమైనటువంటి స్పందన అయితే వచ్చిందనమాట. ఈ రెండింటిని మిక్స్ చేసి సో ఒక మంచి ఆఫర్ని అయితే నారాయణ గారు మన ముందుకైతే తీసుకొని వచ్చారనమాట. ఈ ఆఫర్ ఏంటి, ఆఫర్ వివరాలు ఏంటి, ఇదంతా కూడా వాళ్ళ స్టాఫ్తో డిస్కస్ చేస్తున్నప్పుడు, వాళ్ళ ఇన్స్టాగ్రామ్ రీల్ కోసం షూట్ చేస్తున్నప్పుడు అదే అదే పనికైతే నేను కూడా షూట్ చేయడం జరిగిందనమాట. సో ఆఫర్ ఏంటనేది నేను మీకైతే చెప్తారు. ఈ ఆఫర్లో మేజర్గా కొన్ని ప్లస్ పాయింట్స్ అయితే ఉంటాయన్నమాట. అవి అయితే మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. వీడియోని అయితే చివరి వరకు చూడండి. సో వీడియోకి లైక్ చేయని వారు ఉంటే ఇప్పుడు ఒక లైక్ చేయండి. వీడియోలోనికి అయితే వెళ్ళిపోదాం. సో ఫస్ట్ చెప్పండి అసలు ఈ ఆఫర్ ఏంటి, అసలు నలభై వేల రూపాయల ప్యాక్ అనేది మీరు ఇచ్చారు కదా, అదైతే చాలా బాగా రెస్పాన్స్ వచ్చింది.
అవునండి అవునండి
అయితే నెగిటివ్ కామెంట్స్ చేశారు, చేస్తూ ఉంటారు, మరి దాని గురించి అయితే పట్టించుకోకండి, ఎందుకంటే నా వీడియోకే కదా కామెంట్లు నేను చూసింది.
అవునండి
అయితే ఇప్పుడు ఈ వర్ధంచి వర్ధంచి కిట్లు ఇవన్నీ కూడా నేను చూస్తూ ఉన్నాను. కార్బన్ కిట్ అని చెప్పేసి, అలాగే విక్టరీ కిట్ అని చెప్పేసి ఉన్నాయి కదా.
అవును.
సో ఈ కిట్లకి మీరు ఏమైనా ఆఫర్లు ఇస్తున్నారు, ఎంత ప్రైస్ నుంచి ఉంటుంది, ఎన్ని ప్యాకేజీలు, బేసిక్ మోడిఫికేషన్ దగ్గర నుంచి టాప్ ఎండ్ మోడిఫికేషన్ వరకు చెప్పండి. ఫస్ట్ అయితే టాప్ ఎండ్ చెప్పేయండి.
యా ఫస్ట్ ప్యాకేజ్ గురించి చెప్తానండి, దాని తర్వాత ప్రైస్ చెప్తాను, అది వర్త కాదు మీరే చెప్పండి.
Okay sure.
Yeah ఈ బాడీ కిట్లు ఏవైతే ఉన్నాయో దీంట్లో అంటే ఇక్కడ ప్లేస్ లేక రెండే పెడతాం జరిగిందనమాట. ఓకే, మీరు ఫొటోస్ ఇస్తాం, మీరు దాంట్లో డిస్ప్లే చేసుకోవచ్చు.
ఓకే
ఇది కార్బన్ కిట్ అని రెండు రకాలు ఉంటాయి, విక్టరీ బాడీ కిట్ అని ఉంటాయన్నమాట.
okay
మొత్తం టోటల్ బాడీ కిట్స్ వచ్చేసరికి మొత్తం ఎయిట్ బాడీ కిట్స్ దీంట్లో ఈ ప్యాకేజ్లో ఎయిట్ బాడీ కిట్స్ ఇంక్లూడ్ అవుతాయి అనమాట.
ఓకే,
అదేవిధంగా కస్టమర్కి ఎయిట్ వేరియంట్స్ వస్తాయి ఈ బాడీ కిట్లో.
ఎయిట్ వేరియంట్స్ కూడా స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా గైస్, ఈ పోస్టర్లో ఉన్నటువంటి విధంగా మీ బండి తయారయ్యేటటువంటి బాడీ కిట్ అయితే వస్తుందన్నమాట. ఓకే చెప్ప
ఈ బాడీ కిట్స్తో పాటు ఏ ఏదైనా తీసుకోండి ఈ ప్యాకేజ్లోనే వచ్చేసిద్ది అనమాట.
ఓకే
దీంట్లో ఈ బాడీ కిట్ ఏదైతే ఉంటుందో బాడీ కిట్ ఒకటి వస్తుందండి.
ఆహా
అదేవిధంగా దానికి తగ్గట్టుగా నోస్ ఫైరింగ్ అనమాట.
ఓకే
మనం ఏదైతే కలర్ తీసుకుంటున్నా ఆ కలర్లో నోస్ ఫైరింగ్ కూడా వస్తుంది జరుగుతుంది అనమాట.
ఓకే ఆహా
అదేవిధంగా చూసుకుంటే కనుక దీంట్లో హ్యాండిల్ బార్స్ అండి. దీంట్లో two types of handle bars ఉన్నాయి. ఒకటి వచ్చేసరికి బాబ్ కార్డ్ హ్యాండిల్ బార్ అంటారు, ఇంకోటి వచ్చి స్మాల్ హ్యాండిల్ బార్ అనమాట. ఈ బాబ్ కార్డ్ హ్యాండిల్ బార్లో ఏదైనా వాళ్ళకి నచ్చినట్టుగా వేసుకోవచ్చు అనమాట. Hot rod handle and bob cut handle bar అనమాట.
okay, దీని బార్ అండ్ లైట్స్ కూడా వస్తాయి అన్నమాట.
బార్ అండ్ లైట్స్ మిరర్స్ కూడా ఇచ్చేస్తాను అనమాట. ఈ హ్యాండిల్ బార్ వచ్చేసరికి మామూలుగా ఏంటంటే ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ వైబ్రేషన్ తగ్గిద్ది బాబ్, ఇది మన హాట్ రాడ్ హ్యాండిల్ బార్ అంటారు. బాబ్ కార్డ్ హ్యాండిల్ బార్ వచ్చేసరికి ఒక థర్టీ ఫార్టీ పర్సెంట్ వైబ్రేషన్ తగ్గే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయండి.
ఓకేనండి.
అండ్ ఇది అంత త్వరగా బెండ్ కూడా అవ్వదు బండి కింద పడినా సరే. ఇది టోటల్ అల్యూమినియం మ్యానుఫ్యాక్చరింగ్ అండి, not iron not steel అండి.
ఓకే.
ఇది దాదాపుగా మామూలుగా కొనాలంటే సుమారు ఫైవ్ సిక్స్ థౌసండ్ రూపీస్ ఉంటుంది. అలాంటి ఈ ప్యాకేజ్ లింక్డ్ అవుతుంది. ఎల్ఈడి బార్స్, అలాగే హ్యాండిల్ బార్ లైట్లు, ఎల్ఈడి బార్ లైట్స్ అంటే ఇప్పుడు సేఫ్టీ గార్డ్ ఉంది కదా, సేఫ్టీ గార్డ్కి చిన్న లైట్స్ వస్తాయి అనమాట. ఆ లైట్స్ ఒకటి వస్తుంది. ఈ ఫ్రంట్ అవునండి,
ఈ సేఫ్టీ గార్డ్ కూడా ఇది ఒక్కటే మోడల్, ఇంకేమో వేరే మోడల్ ఇస్తారండి?
ఇది ఒక్కటి మోడల్. ఇంకా ఏ మోడల్ కావాలని ఇస్తామండి మేము. ఇంక్లూడ్ చేసింది అంటే హై ప్యాకేజ్ అనమాట.
ఓకే ఓకే, కొంచెం తక్కువ రేటుది కావాలనుకుంటే తగ్గిస్తారు ప్రైస్.
ఒకవేళ పెద్దవి ఉంటాయి కదా తగ్గించామండి, it's option, వాళ్ళు సెలెక్ట్ చేసుకోవడమే.
okay, వాళ్ళకి ఏది కావాలంటే అది, కానీ ఆ ప్యాకేజ్కి వస్తుంది అది.
ఆ ప్యాకేజ్కి వస్తుంది కానీ అమౌంట్ తగ్గదండి.
Okay okay okay.
It's included, rules and regulations included ఉంటుందన్నమాట. తర్వాత వచ్చేసరికి చూసుకుంటే ఫ్రంట్ ఇండికేటర్, బ్యాక్ ఇండికేటర్ అండి. ఆ సేఫ్టీ గార్డ్ వెనకాలే ఫ్రంట్ ఇండికేటర్, బ్యాక్ ఇండికేటర్స్ అనమాట. ఇది బేసిక్గా ఏంటంటే చాలా వరకు సిగ్నల్ లైట్స్ మనకి ఊరికి ఇరిగిపోతుంటాయి. నంబర్ నంబర్ ప్లేట్ కేసింగ్ ఏదైతే ఉంటుందో వంగిపోతుంటుంది అనమాట. అలా పోకుండా ఉండటానికి వెయిట్ చూసారు మీరు ఎంత వెయిట్ ఉందో, ఇది సూపర్ ఉంటుంది వెయిట్ కూడా, డంబుల్స్ ఇలా చేసేసుకోవచ్చు, ఈజీగా ఉంటుందండి.
ఫోర్ కేజీలు ఉంటుంది ఇది, త్రీ టు ఫోర్ కేజీస్ ఉంటుంది.
ఇది టోటల్ అల్యూమినియం అండి, not iron not steel అనమాట.
aluminium next బయట బ్యాక్ కార్బన్ ఫైబర్, గట్టిగా ఇలా కొట్టినా ఇరిగిపోయేటటువంటి పరిస్థితి అయితే ఉండదండి.
అది కార్బన్ ఫైబర్ అండి. అండ్ ఈ రెండు చూసుకుంటే అనమాట చాలా బాగుంటుంది. ఎల్ఈడి లైట్స్ ప్లస్ ఈ total danger light with signal lights అండి. అది బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఇది ఒకటి ఉంటుంది అనమాట.
ఓకే
అలాగే ఈ విధంగా చూసుకుంటే హెడ్ లైట్ ఎల్ఈడి అండి. ఈ బాస్ హెడ్ లైట్ ఉంది కదా, ఈ బాస్ హెడ్ లైట్ ఏదైతే ఉందో ఆ హెడ్ లైట్లో మనం ఇచ్చిన ఏ హెడ్ లైట్ అయినా తీసుకోవచ్చు.
ఓకే,
మీరు మూడు వేలు వేసుకో, నాలుగు వేలు వేసుకో, ఐదు వేలు వేసుకో, వెయ్యి రూపాయలు వేసుకో, మీకు కావాల్సిన కస్టమైజ్ నేమ్ కూడా ఇస్తామండి మేము.
అలాగే పేర్లు నువ్వు కూడా వేసుకోవచ్చు అనమాట.
ఆ కస్టమైజ్ నేమ్ కూడా ఇస్తాం అనమాట.
హెడ్ లైట్ రింగ్ కూడా వచ్చినట్టుంది.
అది వస్తుందని చెప్తాను. హెడ్ లైట్ ఎల్ఈడి అండి. బుల్డాగ్ సీట్ అండి, ఇది బుల్డాగ్ సీట్ అంటారు అనమాట.
ఓకే
ఈ బుల్డాగ్ సీట్లు ఏదైతే ఉంటాయో మనకి ఈ కాయలు జాగ్రత్తగా ఉండటానికి కనిపెట్టిన బుల్డాగ్ సీట్లు అనమాట.
ఏంటంటే చాలా వరకు ఏంటంటే మన సీటింగ్ స్ప్రింగ్ యాక్షన్ ఎక్కువ ఉంటుంది అనమాట. ఈ స్ప్రింగ్ యాక్షన్ ఎక్కువ ఉండటం వల్ల ఏంటంటే బ్యాక్ పెయిన్, అవును బాగా బ్యాక్ పెయిన్లు ఇవన్నీ బాగా నొప్పి వస్తుంటాయి కదా, అలాంటి రాకుండా ఉండటానికి అనమాట మన జాగ్రత్తగా సామాన్లు జాగ్రత్త పెట్టుకుని అందంగా డ్రైవ్ చేసుకోవడానికి లాంగ్ డ్రైవ్కి దీనికి టూరింగ్ సీట్ అంటారు, మనం బుల్డాగ్ సీట్ అంటాం.
సా సామాన్లకు సేఫ్టీ ఉంటుంది.
బుల్డాగ్ ఐడియా ఉంది కానీ బుల్లు చేసినప్పుడు సీట్లు ఇలా ఉంటుందన్నమాట.
ఓకే, అవును.
మీకు బుల్కి ఇలా సీట్ ఉంటుంది, ఐడియా ఉంది కదండి. మనం చేసినప్పుడు ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉండడానికి మనకి ఉంటుంది కదా, ఆ టైప్లోనే ఇదనమాట.
ఓకే ఓకే, అర్థమైంది.
దానికనే బుల్డాగ్ సీటు దాన్ని తయారు అనమాట ఇది వర్ధించిలో.
బుల్ ఓకే ఓకే
దానికి వచ్చే బ్యాక్ రెస్ట్ అండి ఇది. వెనకాల కూర్చున్న వాళ్ళకి చాలా మెత్తగా ఉండిద్ది అనమాట. ముందు కూర్చున్న వాళ్ళకి ఎంతైతే మెత్తగా ఉండిద్దో వెనకాల కూర్చున్న వాళ్ళకి కూడా అంతే మెత్తగా ఉండిద్ది అనమాట. అదైతే గ్యారంటీ అండి. అండ్ అదేవిధంగా సంపుగాడు అండి, ఇది స్టెయిన్లెస్ స్టీల్ అండి. మీరు వైజాగ్లో ఉన్న, రాజమండ్రిలో ఉన్న, సముద్రంలో ముంచి లేపినా సరే ఇది మాత్రం తుప్పట్టదు.
ఓకే
ఇది ప్యూర్ స్టెయిన్లెస్ స్టీల్, తుప్పనే రాదండి. ఒకళ్ళు తుప్పు వస్తే ఇది లైఫ్ టైం గ్యారంటీ అండి. ఇది మీకు తుప్పు వస్తే కనుక నేను మార్చి ఇచ్చేస్తాను కొత్తది.
ఓకే.
ఓకే, ఇది ఒకటి చూసుకుంటే సైలెన్సర్ అండి. ఈ సైలెన్సర్ చూసుకుంటే కనుక వర్దిన్ సైలెన్సర్, ఇది కూడా పైది వచ్చేసరికి స్టెయిన్లెస్ స్టీల్ ప్లేట్ వస్తుంది, మిగతా అంతా అల్యూమినియం అండి. ఇది వచ్చేసరికి దీంట్లో వచ్చేసరికి సిరామ్ సిరామిక్ వూల్ యూజ్ చేస్తాము. దానివల్ల ఏంటంటే ఎంత హీట్ ఎక్కినా సరే సైలెన్సర్కి ఏమీ కాదు, అలా ఉంటుంది. అలాగే సైలెన్సర్ ర్యాప్, సైలెన్సర్ పైపుకి వేడెక్కకుండా ఉండడానికి.
థ్రెడ్డింగ్.
అవును. అలాగే ఎలో వీల్స్ అనమాట. ఇటు చూసుకుంటే ఎలో వీల్స్, దానికి వచ్చే టైర్లు, వాళ్ళకి నచ్చిన మోడల్ ఎలో వీల్స్ ఇస్తాం, అది ఎంత కాస్ట్ అయినా కానీ
ఓకే ఓకే. టై టైర్లు రాల్కోనా?
టైర్లు అనమాట. అవునండి, రాల్కో టైర్స్ అండి. నాకు నచ్చినంత వరకు రాల్కో టైర్స్ అని బెస్ట్ అని చెప్తాను, ఎందుకంటే చాలా స్ట్రాంగ్ ఉంటాయి అవి.
ఓకే.
వీటి వరకు యాక్సెసరీస్ అండి. ఈ టోటల్ బండి ఒక రూపురేఖలు వస్తుంది. యాక్సెసరీస్ అయిపోయినాక స్పేర్ పార్ట్స్ సంగతి కూడా కావాలి కదా.
ఓకే.
స్పేర్ పార్ట్స్ సింపుల్గా చెప్తానండి, చాలా ఐటమ్స్ కొన్ని ఉన్నాయి కాబట్టి స్పీడ్గా లాగిచ్చేద్దాం. Engine painting, bolt kit. Bolt kit అంటే మనకి చూసుకుంటే కనుక ఈ బోల్ట్ కిట్ అనమాట. ఈ ఇంజిన్కి వచ్చే బోల్ట్లు, ఈ రాడ్కి వచ్చే బోల్ట్లు, ఇంజిన్ కింద ఫోల్డ్స్ బోల్టు, ఈ బోల్ట్లు, ఆ బోల్ట్లు, మొత్తం టోటల్ బండ్లకి ఏదైతే బోల్ట్ కిట్ వస్తుందో బోల్ట్ కిట్ మొత్తం వచ్చేసింది.
అర్థమైంది.
క్లచ్ కేబుల్, క్లచ్ ప్లేట్లు, ఇది చూసుకుంటే కేబుల్స్, అలాగే క్లచ్ ప్లేట్లు అన్ని, clutch cable, accelerator cable, meter cable, speedometer cable, speedometer assembly కూడా అండి. స్పీడోమీటర్ అసెంబ్లీ కూడా వచ్చేసింది. అలాగే గ్రిప్ సెట్లు అనమాట, ఆ పక్కన ఉన్న గ్రిప్ సెట్లు. అలాగే చూసుకుంటే చైన్ కిట్ అనమాట, చైన్ కిట్ కూడా వచ్చేసింది. చైన్ కిట్, అలాగే బ్రేక్ షూలు అండి. ఇది కొన్ని ఇక్కడ బ్రేక్ షూలు ఉన్నాయి, ఈ బ్రేక్ షూలు కూడా వచ్చేస్తాయి అనమాట. డిస్క్ ప్యాడ్లు, ఈ డిస్క్ ప్యాడ్లు కూడా వచ్చేస్తాయి అనమాట. Plus headlight inner ring, outer ring అండి, ఆ టూ రింగ్స్ అనమాట. ప్లస్ అలాగే షాక్ అబ్జర్లు అండి, ఈ కొత్త షాక్ అబ్జర్లు వచ్చేస్తాయి. లాక్ సెట్ అండి, ఈ లాక్ సెట్ మొత్తం బండి లాక్ సెట్ మొత్తం వచ్చేసిద్దండి.
Okay.
Engine oil, engine oil ఫిల్టర్లు అవి కూడా వచ్చేస్తాయండి. ఇదిగోండి ఇక్కడ ఆయిల్ ఫిల్టర్ ఉంది, ఎయిర్ ఫిల్టర్ కూడా ఉంది, అది కూడా వచ్చేసిద్దండి.
ఎయిర్ ఫిల్టర్ ఉంది.
క్లచ్ లివర్, బ్రేక్ లివర్ అనమాట. ఇక్కడ చూసుకుంటే set clutch lever, brake lever set వచ్చేసిద్దండి.
సస్పెన్షన్ క్యాప్, పార్కింగ్ బల్బులు, పెయింటింగ్ అండి. ఆ సస్పెన్షన్ క్యాప్లు వచ్చేసరికి అక్కడ ఉన్నాయి కదండి అక్కడ, అదొకటి. పార్కింగ్ బల్బులు అండి, ఈ కిట్ ఉంది కదా పార్కింగ్ బల్బ్ కిట్, ఇదొకటి. ఇది టోటల్గా మొత్తం కలిపి one lakh forty thousand rupees అండి, one lakh thirty nine thousand nine ninety nine rupees అనమాట ఇవి.
ఓకే, అంటే ఇంజిను చాసెస్ పట్టుకొని మీ దగ్గరికి వస్తే మిగతా సెటప్ అంతా అయిపోద్ది.
అవునండి అవునండి.
అయితే ఇప్పుడు ఒక డౌట్ అండి, ఇప్పుడు వర్ధంచి కిట్ వేసుకుంటారు కదా, సో వర్ధంచి కిట్ వేసేవారికి ట్యాంక్కి ఇప్పుడు ఈ మడ్గార్డు ఇవన్నీ కూడా ఉంటాయి, అవన్నీ ఇప్పేసి వాళ్ళకి ఇచ్చేస్తారా లేదంటే మీ దగ్గర ఉంచుకుంటారా?
లేదండి, వాళ్ళకే రిటర్న్ చేసేస్తామండి.
ఇచ్చేస్తారు. ఒకటో పాయింట్.
అవునండి
ట్యాంక్కి ఇప్పుడు ఆ క్యాపులు తగిలిస్తారు కదా, ఇప్పుడు ట్యాంక్కి పెయింట్ వేసి క్యాపులు తగిలిస్తారా లేదంటే వచ్చినటువంటి ట్యాంక్కి అవి డైరెక్ట్ తగిలించేస్తారు?
అవునండి. లేదండి, వితౌట్ పెయింటింగ్ అనే చేస్తామండి.
చేస్తారు.
ఒకవేళ కస్టమర్ రిక్వెస్ట్ మీద పెయింట్ కావాలంటే కనుక just we'll charge three thousand rupees అండి వాళ్ళ కోసం, without any profit.
Okay okay Okay
ఒక ట్యాంక్ ఒకటి three to five thousand rupees will charge. ట్యాంక్ని పరిస్థితి బట్టి చూసి three to five thousand అనేది ఖచ్చితంగా ఛార్జ్ ఉంటుందండి.
okay
నాకు తెలిసి అవసరం లేదు.
ఓకే ఇది ఓకే ఇది వర్త్ అండి, ప్యాక్ అయితే మాత్రం వర్త్.
యా
ఎందుకంటే అంటే అది మొత్తం కార్బన్ ఫైబర్ మెటీరియల్ పడిపోయినా సరే ఇరిగిపోయేటటువంటి పరిస్థితి అయితే ఉండదు.
అవునండి.
ఎందుకంటే నేను అది టెస్ట్ చేశాను అనమాట. అదే సందీప్ గారి బండికి అయితే మనం వేయించాం.
మన తెలుగు ట్రావెలరు సందీప్ గారు కూడా వేసాం మనం.
సో కాబట్టి అది మరి తిరిగి చూసుకోక్కర్లేదు.
ఇప్పుడు మనం చెప్పింది ప్యాకేజ్ ఏదైతే ఉందో it's a royal package. ఇది రాయల్ ప్యాకేజ్ అనమాట. చాలామంది రాయల్టీగా చూసుకునే వాళ్ళకి ఇది ఒక విధంగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే బండి తీసి పక్కన పడేసిన వాళ్ళు కూడా మొత్తం క్లచ్ ప్లేట్ లిగించి అన్నీ ఓకే రేటుగా చేసాము. ఒకవేళ ఇంకా ఎక్స్ట్రాగా ఖర్చు అయినా సరే వాళ్ళకి మహా అయితే ఫైవ్ థౌసండ్ నుంచి టెన్ థౌసండ్ ఎక్స్ట్రా అవుతున్నాము.
నెక్స్ట్ ప్యాకేజీలో ఏమేమి వస్తాయి?
నెక్స్ట్ ప్యాకేజ్ వచ్చేసరికి రాయల్ తర్వాత వచ్చి డైమండ్ ప్యాకేజ్ అండి. ఒక టూ మినిట్స్ డైమండ్ ప్యాకేజ్ నేను సెట్ చేస్తాను మీకు నేను.
Okay sure. అయితే నాన్నగారు పాత సంసారం అంతా తీసి కొత్త ప్లాన్కి సంసారం అంతా సిద్ధం చేశారు.
యా
సో ఈ ప్లాన్లో ఏమేమి వస్తాయి, ఎంత కాస్ట్లో వస్తుంది ఏంటని లాస్ట్లో ప్రైస్ చెప్పండి. అసలు ఇది దీంట్లో ఏమేమి వస్తాయి, ఇది ఏం ప్లాన్? ఇది
సరే, ఇది ప్లాన్ వచ్చేసరికి దీని ప్లాన్ వచ్చేసరికి డైమండ్ ప్యాకేజ్ అంటారు అనమాట. డైమండ్ మోడిఫికేషన్ అనమాట.
రాయల్ తర్వాత డైమండ్.
డైమండ్ అండి.
ఓకే.
ఈ డైమండ్ మోడిఫికేషన్ అంటే కస్టమర్కి రెండు విధాలుగా ఇస్తున్నాం. ఒకటి పెయింటింగ్ అయినా వేసుకోవచ్చు కస్టమరు, లేదంటే బాడీ ట్యాంక్ ప్యానల్ అయినా వేసుకోవచ్చు. ఆ ట్యాంక్ ప్యానల్ నోస్ ఫైరింగ్ కూడా ఇస్తాను అనమాట.
ఓకే
ఇది కావాలంటే ఇది ఇస్తాము, లేదు నాకు టోటల్ ఫుల్ బాడీ పెయింటింగ్ కావాలంటే ఫుల్ బాడీ పెయింటింగ్ కూడా ఇస్తాను అనమాట. ఈ ట్యాంక్ ప్యానల్స్తో పాటు కూడా ఈ మడ్గలు ఫ్రంట్ మడ్గ బ్యాక్ మడ్గలు కూడా వచ్చేస్తుంది బ్రో.
ఓకే ఓకే ఒరిజినల్ mud guard వస్తుంది, వర్ధంచి కాకుండా.
ఒరిజినల్ మడ్గలు వచ్చేస్తాయి, వర్ధించి కాకుండా. దీంట్లో వచ్చేసరికి accessories వచ్చి పెయింటింగ్ ట్యాంక్ కిట్ అని చెప్పాను కదా, అదొకటి. ఎలావిల్స్ ఎలావిల్స్ వస్తాయి, టైల్ ట్యూబ్లెస్ వస్తాయి. అదేవిధంగా మనం ఇందాక మాట్లాడుకుంటే బుల్డాగ్ సీట్లు వస్తాయి, బ్యాక్ రెస్ట్ వస్తుంది, హ్యాండిల్ బార్లు వస్తాయి, హ్యాండిల్ లైట్స్ వస్తాయి, హ్యాండిల్ మిర్రర్స్ వస్తాయి, సైలెన్సర్ వస్తుంది, ఇది వర్జన్ సైలెన్సర్ వస్తుంది, సైలెన్సర్ ర్యాప్ వచ్చింది, సంప్ గార్డ్ వచ్చేసిద్ది, సంప్ గార్డ్ వస్తుంది, సేఫ్టీ గార్డ్ వస్తుంది, సేఫ్టీ గార్డ్ వస్తుంది, హెడ్ లైట్ ఎల్ఈడి వస్తుంది, ఏది కావాలంటే ఆ మోడల్.
ఓకే.
సేమ్ ఇందాక ఇండికేటర్స్ వచ్చేసరికి వర్ధించి ఉండే, ఇప్పుడు ఇండికేటర్స్ మారిపోయినాయి అనమాట. ఈ ఒరిజినల్ ఇండికేటర్స్ వస్తున్నాయి. Clutch cable, clutch lever, brake lever, clutch ప్లేట్లు, చైన్ కిట్లు, bolt kit, accelerator cable, speedometer cable, engine oil, oil ఫిల్టర్లు, అలాగే ఎయిర్ ఫిల్టర్లు, బ్రేక్ షూలు, బ్రేక్ ప్యాడ్లు, left side switch, right side స్విచ్లు, అలాగే సస్పెన్షన్ క్యాపులు, headlight inner ring, outer ring, parking bulb, meter assembly, plus front foot రెస్ట్లు, back foot రెస్ట్లు, అవి కూడా, షాక్ అబ్జర్లు, danger light, number plate front, number plate back, ఈ ఒరిజినల్ నెంబర్ ప్లేట్లు.
Okay okay okay
ఇందాక ఏంటంటే వర్ధించి దాంట్లో వర్ నెంబర్ ప్లేట్లు అలాంటివి ఉన్నాయి కదా, అవన్నీ లేవన్నమాట ఇప్పుడు దీంట్లో.
okay
plus అది కాక కొద్దిగా డిఫరెంట్గా బాడీ కిట్ తగ్గుదా మళ్ళీ జరిగింది.
okay
ఈ టోటల్ ప్యాకేజ్ వచ్చి just one lakh twenty thousand rupees,
okay one lakh twenty thousand అంటే ట్వంటీ ట్వంటీ థౌసండ్ తగ్గింది.
twenty thousand తగ్గింది.
అయితే చూడండి ఒకసారి స్క్రీన్ షాట్ అయినా తీసుకోండి, లేదంటే వాయిస్ అయినా మళ్ళీ వినండి.
అవును ఉంటే
లక్ష ఇరవై వేలలో అయితే ఇవి వస్తాయి అనమాట, ఈ పార్ట్స్ అయితే వస్తాయి. సో డిస్క్రిప్షన్లో వాటి తాలూకు డేటా అయితే పెడతాను. ఇక్కడ స్క్రీన్ మీద కూడా పోస్టర్ డిస్ప్లే చేస్తాను, చూసారు కదా. ఈ పోస్టర్లో ఉన్న ఐటమ్స్ అన్నీ కూడా వస్తాయి. ఐటమ్స్ ఏ విధంగా ఉంటాయో తెలియాలంటే జస్ట్ పోస్టర్ చూస్తే చాలదు, ఈ వీడియోలో చూడండి. జస్ట్ క్వాలిటీ విషయంలో ఎక్కడ రాజీ అయితే లేదు. నెక్స్ట్ అండి.
ఎస్, దీని తర్వాత వచ్చేసి డైమండ్ ప్యాకేజ్ అయిపోయింది కండి. డైమండ్ ప్యాకేజ్ తర్వాత నేను అనుకున్న ప్యాకేజ్ వచ్చేసరికి ప్లాటినం ప్యాకేజ్. ఆ ప్లాటినం ప్యాకేజ్ అనేది నెక్స్ట్ దాంట్లో చూపిస్తాను.
ఓకేనండి, చూపించండి గైస్.
యా
నెక్స్ట్ అయితే ఇప్పుడు డైమండ్ ప్యాక్ అయింది కదండి, నెక్స్ట్ అయితే ప్లాటినం ప్యాక్ అనమాట. ప్లాటినం ప్యాక్లో ఏమేమి వస్తాయి నాన్న గారు ఫస్ట్ చెప్ప.
సార్, ఇది ప్లాటినం ప్లాన్ వచ్చేసరికి మనకి పెయింటింగ్ వేసుకోవచ్చు, లేదంటే ఓన్లీ ట్యాంక్ ప్యానల్ కావాలి ట్యాంక్ ప్యానల్ కూడా ఇస్తాము, మిగతాది పెయింటింగ్ ఇస్తాము కావాల్సి వస్తే. అండ్ దీంట్లో వచ్చేసరికి హ్యాండిల్ బార్ వర్ధించేది వస్తుంది అనమాట. Handle bar original sump guard వస్తుంది. దీంట్లో సంప్ గార్డ్ అనేది మారిపోయింది అనమాట, ఒరిజినల్ వస్తుంది, వర్ధించి కాకుండా అది చేంజ్ అవుతుంది. ప్లస్ బ్యాక్ రెస్ట్ వచ్చేసి వర్ధించి వస్తుంది అనమాట. ప్లస్ సీట్లు ఈ వర్ధించేది వస్తుంది. ఈ బుల్డాగ్ సీట్లు అనేది వచ్చేస్తాయి అనమాట. హ్యాండిల్ మీటర్స్ వస్తాయండి. అదేవిధంగా ఇండోర్ సైలెన్సర్ వస్తుంది అనమాట. సేఫ్టీ గార్డ్ వస్తుంది అనమాట. సేఫ్టీ గార్డ్ ఒకటి వస్తుంది బ్రో. వర్ధిం సైలెన్సర్ ర్యాప్ ఒకటి వస్తుందండి. ఇంకా స్పేర్ పార్ట్స్లో చూసుకుంటే అనమాట ట్యూబ్లెస్ టైర్లు వస్తాయి, చైన్ కిట్లు వస్తాయి, షాక్ అబ్జర్లు వస్తాయి, సిగ్నల్ లైట్లు వస్తాయి, clutch cable, accelerator cable, speedometer cable, meter cable, park alloy wheels వస్తాయండి.
ఎలా వీల్స్ కూడా వస్తాయి కదా.
పార్కింగ్ బల్బులు, danger light, head light set, engine oil, oil filter, air filter, brake షూలు, brake pad, head light inner ring, outer ring, plus alloy wheels ఇవన్నీ వస్తాయండి.
ఓకేనా గైస్. గైస్ ఇప్పుడైతే చెప్తాను అనమాట, ప్రతి ప్యాక్కి ఇక్కడ స్క్రీన్ మీద అయితే డిస్ప్లే చేస్తున్నాను కదా, వీటిలో ఉన్న ఉన్నాయా లేదని చెప్పేసి చెక్ చేసుకోండి. వీటిలో ఉన్న వాటికి మాత్రమే ఆ ప్రైసు. సో ఇప్పుడైతే ఈ ప్లాటినం ప్యాక్ ప్రైస్ ఎంత అండి?
ఇది ప్లాటినం ప్రైస్ వచ్చేసరికి seventy nine thousand nine ninety nine rupees అండి.
Okay, almost eighty thousand rupees అనమాట.
అవునండి,
సో ఎయిటీ థౌసండ్కి ఏమేమి వస్తాయని స్క్రీన్ మీద అయితే డిస్ప్లే చేస్తున్నాను, వాటిని అయితే మీరు అడగొచ్చు. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ ప్యాక్ ఏం ప్యాక్ అండి?
గోల్డ్ ప్యాకేజ్ అండి.
ఓకే నాన్నగారు, మన దగ్గర ఉన్న పిండిని బట్టి రొట్టె అన్నట్టు పిండి తగ్గిపోతున్న కొద్ది రొట్టె తగ్గిపోతున్నట్టు ఉంది. ఇదేంటండి ఇది మొత్తం అంతా తరగేసండి సామాన్లను.
అవునండి, ఇది వచ్చేసరికి గోల్డ్ మోడిఫికేషన్ అండి.
మన forty thousand rupees package idea ఉంది కదా, దాన్ని కొద్దిగా అప్గ్రేడ్ చేసి ఫిఫ్టీ థౌసండ్ ప్యాకేజ్గా చేసాం అనమాట. Forty nine thousand nine ninety nine rupees అనమాట.
okay,
ఈ ప్యాకేజీలో వచ్చేసరికి మనకి టోటల్గా పెయింటింగ్ వచ్చేసిద్దండి.
ఫుల్ బాడీ పెయింటింగ్ వస్తుంది.
ఫుల్ బాడీ పెయింటింగ్ వస్తుంది అనమాట. ఫుల్ బాడీ పెయింటింగ్తో పాటు యాక్సరీస్ ఏం వస్తాయంటే ఎలవిల్స్ వచ్చేస్తాయి, ట్యూబ్లెస్ స్టైల్ వచ్చేస్తుంది, సేఫ్టీ గార్డ్ ఒరిజినల్ అనమాట. సింగిల్ గార్డ్ వేసుకోవచ్చు, సేఫ్టీ గార్డ్ ఎయిర్ ఫ్లై వేసుకోవచ్చు, పెద్ద గార్డ్ రోప్ గార్డ్ వేసుకోవచ్చు, ఏదైనా మీ ఇష్టం వేసుకోవచ్చు. అదేవిధంగా సైలెన్సర్ ర్యాప్ వచ్చేసిద్ది. ఓకే, అదేవిధంగా ఇండోర్ సైలెన్సర్ వస్తుంది. ఇండోర్ సైలెన్సర్ దాంట్లో వితౌట్ ప్లేట్ అయినా వేసుకోవచ్చు, విత్ ప్లేట్ అయినా వేసుకోవచ్చు మీరు. Head light bulb white L E D అనమాట. Seventy two watts nine thousand lumens వస్తుంది అనమాట. సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కెల్విన్తో ఆ లైటింగ్ వస్తుంది, మంచి పవర్ఫుల్ లైటింగ్. అదేవిధంగా క్లచ్ లివర్ వస్తుంది, ఒరిజినల్ బ్రేక్ లివర్ వస్తుంది. అదేవిధంగా ఎయిర్ ఫిల్టర్ వస్తుంది. అదేవిధంగా ఎక్సలేటర్ కేబుల్, మీటర్ కేబుల్ వచ్చేసిద్ది. ఓకే, అదేవిధంగా సీట్ కవర్లు వస్తాయి. అదేవిధంగా ట్యాంక్ కవర్ ఉంది. ఇప్పుడు ఈ స్కీమ్లో ఏంటంటే లెదర్ యాడ్ చేసాము. లాస్ట్ టైం మనం రెగ్జిన్ ఇచ్చేవాళ్ళనమాట. ఇప్పుడు కొద్దిగా హై క్వాలిటీతో లెదర్ ఇస్తున్నాం అనమాట, సీట్ కవర్స్, ట్యాంక్ కవరు.
ఓకే.
అదేవిధంగా పార్కింగ్ బల్బులు వస్తున్నాయి. ఇండికేటర్స్ కంపెనీ ఒరిజినల్, మీరు స్టీల్ అయినా వేసుకోవచ్చు, బ్లాక్ అయినా వేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. లేదా ఎల్ఈడి నార్మల్ వేసుకోవచ్చు, ఏదైనా ఇస్తాం మేము. అలాగే అదేవిధంగా ఇంజిన్ ఆయిల్ వస్తుంది, ఇంజిన్ ఆయిల్ ఫిల్టర్ వస్తుంది, బ్రేక్ షూలు వస్తాయి, బ్రేక్ ప్యాడ్లు వస్తాయి, లెఫ్ట్ సైడ్ స్విచ్ వస్తుంది, రైట్ సైడ్ స్విచ్ వస్తుంది, బ్యాక్ రెస్ట్ వస్తుంది, బ్యాక్ రెస్ట్ ఫోమ్ వస్తుంది, బోల్ట్ కిట్ వస్తుంది, చైన్ కిట్ వస్తుంది అనమాట. ఈ టోటల్ అన్ని ఐటమ్స్ వస్తాయి. బేసిక్ ఏంటంటే last time bolt kit add చేయలేదన్నమాట. దీంట్లో బోల్ట్ కిట్ మొత్తం టోటల్ యాడ్ అయిపోతుంది. అదేవిధంగా చైన్ కిట్ లాస్ట్ దాంట్లో యాడింగ్ లేదనమాట, ఈ చైన్ కిట్టింగ్ యాడ్ అయిపోతుంది. అండ్ లాస్ట్ దాంట్లో వచ్చేసరికి నార్మల్ సీట్ కవర్స్ ఉండేవి, లెదర్ సీట్ కవర్స్ ఉండేవి కావన్నమాట. ఈ లెదర్ సీట్ కవర్స్ అనేది కూడా దీంట్లో వచ్చేస్తున్నాయి అనమాట.
ఓకే,
ఇలా టోటల్ అప్గ్రేడ్ చేసి టోటల్ ఇంక్లూడింగ్ ఫిట్టింగ్తో ఈ స్కీమ్ పెట్టాను అనమాట.
ఓకేనండి. ఓకే, ఇదైతే మనకి యాభై వేలు వచ్చేస్తుంది అంటారు, వచ్చేస్తుంది.
Forty nine thousand nine ninety nine రూపీస్లో వచ్చేసిద్దండి.
ఓకేనా గైస్, ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను ఏమేమి వస్తాయి అనేది. సో నెక్స్ట్ ప్లాన్ ఏంటండి?
నెక్స్ట్ దీని తర్వాత వచ్చేసరికి సిల్వర్ ప్లాన్
సిల్వర్ ప్యాకేజ్లో ఏమేమి వస్తాయండి? ఫుల్ బాడీ పెయింటింగ్ అనేది ఫస్ట్ ప్యాక్ ఏదైతే ఉందో దాంట్లో కార్బన్ కిట్ కానీ విక్టరీ కిట్ కానీ వేస్తారండి, దాంట్లో పెయింటింగ్ అయితే రాదు. సెకండ్ దీంట్లో మీరు
పెయింటింగ్ వస్తుంది. ఇంజిన్ పెయింటింగ్స్ అవి ఉంటాయి కదా, అవి కూడా చేస్తాం.
అవన్నీ వస్తాయి, ఫుల్ బాడీ పెయింటింగ్ అది. ఇప్పుడు దీంట్లో ఏంటంటే ట్యాంక్ పెయింటింగ్, ఇంజిన్ పెయింటింగ్ అన్నీ వస్తాయి అన్నమాట. ఓకే, లాస్ట్ సిల్వర్ ప్యాక్లో
దీంట్లో కూడా అంటే సేఫ్టీ గార్డ్ మనం ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు. సైలెన్సర్ యాప్ వస్తుంది, ఇండోర్ సైలెన్సర్ వస్తుంది, హెడ్ లైట్ వైట్ ఎల్ఈడి వస్తుంది నైట్ అయ్యి, క్లచ్ లివర్, బ్రేక్ లివర్ వస్తాయి, ఎయిర్ ఫిల్టర్ వస్తుంది, ఎక్సలేటర్ కేబుల్ వస్తుంది, మీటర్ కేబుల్ వస్తుంది, సీట్ కవర్లు వస్తాయి, లెదరు, ట్యాంక్ కవర్ లెదర్ వస్తుంది, పార్కింగ్ బల్బులు వస్తాయి, ఇండికేటర్స్ ఒరిజినల్ బ్లాక్ కానీ స్టీల్ కానీ ఏదైనా వేసుకోవచ్చు, ఇంజిన్ ఆయిల్ వస్తుంది, ఆయిల్ ఫిల్టర్ వస్తుంది, బ్రేక్ షూలు, బ్రేక్ ప్యాడ్లు, left side switch, right side switch, back rest, back rest foam including all fitting.
Okay, ఇది ఎంత ప్రైస్ ఎంత అండి?
Just twenty nine thousand nine ninety nine rupees అంతే.
ఓకే, థర్టీ థౌజండ్లో అయితే ఈ ప్యాక్ అయితే వచ్చేస్తుంది అనమాట.
సో ఇప్పుడు మీకు ఒక ప్రశ్న వేస్తాను.
ఓకే అండి.
ఇదేంటంటే మీరు ఓన్లీ స్కీముల మీద రన్ చేస్తారా వ్యాపారం అనేది, లేదంటే ఎవరైనా వచ్చి వాళ్ళకి పలానా ఒక ఐటెం కావాలి, లేకపోతే వర్ధంచిలో ఓన్లీ ట్యాంక్ కిట్ మాత్రం నచ్చింది, మిగతా వేటి అక్కర్లేదు, అలా అమ్ముతారా ఏం చెప్పండి ఒకసారి.
అవునండి,
అంటే విడివిడిగా పార్ట్లు ఏమైనా కావాలన్నా ఇస్తారా, లేదా స్కీమ్ అయితేనే ఇస్తారా?
తప్పకుండా అండి. లేదండి, విడివిడిగా పార్ట్స్ కావాలని ఇస్తామండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇందాక మనం కార్బన్ కిట్లు అలాంటివి చూసాం కదా, అది టోటల్ ప్యాకేజ్ ఓన్లీ దాని వరకే హెడ్లైట్ ఒకటి, ఓన్లీ ట్యాంకులు, ఫ్రంట్ మడ్గారు, బ్యాక్ మడ్గారులు, సైడ్ బాక్సెస్ వాటి వరకే కావాలనుకుంటే కనుక అది వచ్చేసరికి బాడీ కిట్ వచ్చి twenty nine thousand five hundred rupees ఉంటుంది. నోస్ ఫైరింగ్ అంటున్నాను కదా ఇందాక, ఆ నోస్ ఫైరింగ్ వచ్చేసరికి సుమారు త్రీ థౌసండ్ రూపీస్ ఉంటుందండి.
ఓకే ఓకే
విడిగా విడిగా కావాలని అమ్ముతామండి మనం. కాకపోతే ప్యాకేజీలు తీసుకుంటాం వాళ్ళు ఏంటంటే మనం కంపెనీ వాళ్ళతో మాట్లాడుకుని మనకు డిస్కౌంట్లు ఇవ్వాలనే ఉద్దేశంతో వాళ్ళతో అంతా మాట్లాడుకుని ఫిట్టింగ్ ఛార్జెస్తో కలిపి కొద్దిగా హై డిస్కౌంట్తో మాట్లాడుకుని ప్యాకేజ్గా తయారు చేస్తాం జరుగుతుంది అనమాట.
ఓకేనండి. ఓకే, thank you.
అది ఇంకోటి ఏంటంటే లాస్ట్కి చెప్పాలనుకుంటున్నానండి, కొన్నిసార్లు లేట్ అవుతాయండి. చాలా వరకు ఒకేసారి పది బండ్లు ఒకే రోజున వస్తాయన్నమాట. పది బండ్లు వచ్చినప్పుడు ముందు బండ్లు ఏదైతే ఉంటాయో ఆ బండ్లు చేసుకుంటూ చేసుకుంటా అనమాట. ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే ఈ ప్యాకేజెస్లో మీకు టూ డేస్లో మీకు డెలివరీ ఇస్తాను నేను ఏదైనా కానీ.
ఫుల్ బాడీ పెయింటింగ్ అయినప్పుడు కూడా?
అవునండి, ఫుల్ బాడీ పెయింటింగ్ అయినా కానీ టూ డేస్లో వీటిని డెలివరీ ఇస్తానండి.
ఓకే
ఆ టూ డేస్లో డెలివరీ ఇచ్చే బాధ్యత నాదండి. లేట్లు అయినాయండి. లాస్ట్ ఫార్టీ థౌసండ్ చేసిన వాళ్ళందరికీ, నేను ప్యాకేజ్ చేసిన వాళ్ళందరికీ చెప్తున్నానండి, కొద్దిగా లేట్ అయ్యింది ఏమను ఏమనుకోమాకండి. ఈ ప్యాకేజ్ అనేది మేము కొత్తగా పెట్టి చేస్తాం వల్ల ఈ ఒకేసారికి బండ్లు అన్నీ వస్తాం వల్ల చే చేయలేకపోయాం, వన్ మంత్ టూ మంత్స్ పెట్టింది. ఇప్పుడు అలా కాదండి, పెయింటింగ్ హీట్ పెయింట్ అనేది పెట్టేసాం అనమాట. పెయింటింగ్లో అప్గ్రేడ్ చేసాం అనమాట. ఇంకా పెయింటింగ్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ఇంకోటి మీకు చెప్తుంది ఏంటంటే మీకోసం ఈ ఎవరైతే చూసారో ఈ నార్మల్ ప్యాకేజెస్ ఏవైతే ఉన్నాయో పెయింటింగ్ ప్యూర్ పెయింటింగ్ చేసుకున్న వాళ్ళకి ఏదైనా ఉందంటే సిరామిక్ కోటింగ్ అనేది మీ తరఫున నేను ఫ్రీ ఇస్తానండి.
ఓకే, thank you అండి. నెక్స్ట్ నెక్స్ట్ లాంగ్ డిస్టెన్స్లో ఉండేవాళ్ళు మీ దగ్గర బండి తెస్తే పరిస్థితి ఏంటి అసలు?
సిరామిక్ స్ప్రే ఒకటి ఇస్తాను అనమాట మీకు నేను. అదండి, లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళకి నా దగ్గర టూ డేస్ ఉంటే చాలండి. ఆ టూ డేస్లో నేను ఖచ్చితంగా డెలివరీ ఇస్తాను. కాకపోతే వాళ్ళు నాకు ముందే టోకెన్ అడ్వాన్స్ కట్టి బుక్ చేసుకోవాలి ఆ రోజు వస్తున్నామని.
ఓకే.
ఆ రోజు వస్తున్నామని చెప్తే ఆ టైంలో అవుతుందా లేదని చెప్పి ఒక డేట్ ఇస్తాం మేము. ఆ డేట్లో వచ్చినప్పుడే అయ్యిద్దండి. ఒకేసారి రోజుకి పది మంది వస్తే మేము చేయాలన్న వర్క్ మాకు అవ్వదండి. అదండి. ఇంకోటండి, నేను మీ చూసిన వాళ్ళ ఛానల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ హోటల్ అకామిడేషన్ కూడా ఇది ఫ్రీ ఆఫ్ కాస్ట్లో మంచి ఏసీ హోటల్ అండి. మీరు ఆల్రెడీ స్టే చేస్తున్నారు ఈరోజు నా అదే హోటల్లో.
అవును.
ఆ హోటల్ కొత్తది అనమాట, నేను అది ఫ్రీగా ఇస్తాను అనమాట టూ డేస్ వరకు. అదే మాది గ్యారంటీ. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా మేము పెడతాము. అదేవిధంగా మీరు ఇక్కడ ఉంటే నాతో పాటు ఉంటే బ్రే లంచ్ కూడా చేదురు కానీ కావాల్సి వస్తే, నైట్ డిన్నర్ కూడా చేదురు కానీ నాతో కావాలంటే ప్రాబ్లం ఏం లేదు. ఓకే, కస్టమర్స్ అనేది మాకు మెయిన్ ఇంపార్టెంట్.
ఓకే, మొత్తానికైతే మీ బైక్స్ కనుక మోడిఫికేషన్ చేయించుకోవాలంటే రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్లు, సో నారాయణ గారిని అయితే కాంటాక్ట్ అవ్వండి.
ఒకవేళ అంటే ఇంతకు ముందు అయితే సడన్ సడన్గా తేవడం వల్ల ముందు బళ్ళు వెనక బళ్ళు ఫ్లోటింగ్ ఎక్కువైపోయి లేట్ అయిపోయింది. ఈసారి అయితే మనకి టూ డేస్లో డెలివరీ ఇస్తారు. కాకపోతే టూ డేస్లో మీకు డెలివరీ కావాలంటే ముందుగానే మీరు స్లాట్ అయితే బుక్ చేసుకోవాలి. టోకెన్ పేమెంట్ ఎంత, ఒక ఐదు వేలు కట్టి సరిపోతుంది.
ఫైవ్ థౌసండ్ రూపీస్ కట్టాలండి.
ఫైవ్ థౌసండ్ కట్టి స్లాట్ బుక్ చేసుకుంటే మీకు ఇది అయిపోద్ది అనమాట. మీరు క్యాన్సిల్ చేసుకోవాలంటే మూడు రోజుల ముందు చెప్పి క్యాన్సిల్ చేసుకుంటే అది వేరే వాళ్ళకి ఆ స్లాట్ బుక్ అయ్యిద్ది.
అవునండి.
ఓకే, ఒకవేళ వేరే ఊరు నుంచి వచ్చారంటే బండి వేసుకుని రండి, ఒక రెండు రోజులు అకామిడేషన్ కూడా ఈయనే కల్పిస్తారు, మీకు బండి చేసి ఇచ్చేస్తారనమాట. ఓకే, thank you so much అండి.
ఓకే అండి, thank you very much అండి. Thank you అండి.
ఓకే గైస్, వీడియో నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. royal accessories ఎక్కడ ఉంటుందంటే Vijayawada గవర్నర్పేటలో ఆంధ్ర హాస్పిటల్ పక్కన ఈగల్ బార్ అండ్ రెస్టారెంట్ ఆపోజిట్లో అయితే ఉంటుంది. షోరూమ్ అయితే కాంటాక్ట్ అవ్వండి. royal accessories ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఇస్తాను, ఎప్పటికప్పుడు ఆఫర్స్ అయితే అప్డేట్ చేస్తూ ఉంటారు. అక్కడైతే మీరు ఫాలో అవ్వండి, డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది. నమస్కారం, thank you.